Hi hello welcome to my channel devansi vlogs. ఈరోజు అయితే మరో వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇంక ఈరోజు మార్నింగ్ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ త్వరగా లేస్తున్నాను కదా, పనులన్నీ త్వరగానే అయిపోతున్నాయి అనేసి ఇంకా వంట కూడా ఒకటేసారి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. పిల్లలు స్కూల్ వెళ్ళముందే పప్పు కూడా చేసేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం వేడివేడిగా అన్నం ఒకటి వండేస్తున్నాను అనమాట. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్కు అన్నము ఇంకా టమాటా మామిడికాయ వేసి వంకాయ వేసి పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఇది. వంకాయ మా వంకాయ మామిడికాయ పెట్టి పప్పు చేసామంటే ఇంకా టైం అనేది ఉంది కదా, ఎందుకు వేస్ట్ చేసుకోవాలి. ఇంకా పప్పు చేసేస్తే మధ్యాహ్నం వేడి వేడిగా అన్నం ఒకటి వండితే సరిపోతుంది. ఇంకా పప్పుకైతే పెట్టేస్తున్నాను. కుక్కర్లో ఫస్ట్ కందిపప్పు తీసుకొని దాన్ని నీట్గా కడిగేసి పసుపు, కారము, ఉల్లిపాయ, టమాటా, ఇంకా వంకాయ ఒకటి వేసాను. మామిడికాయ కొంచెం ఉండే అనమాట. ఇంకా మామిడికాయ అయితే వేసేసి కొంచెం చింతపండు వేసాను. మామిడికాయ అనేది పుల్లగా లేదనమాట, దానికోసం ఒక చిన్న రెబ్బ వరకు చింతపండు వేసాను అనమాట. ఇంక ఇవన్నీ వేసేసి ఇది కట్ చేసుకుంటున్నాను చూడండి. ఒకటే వంకాయ వేసాను. ఇది కూడా అసలు విత్తనాలే లేవన్నమాట, బాగా లేతగా ఉండే వంకాయలు. ఇంకా వంకాయలు అయితే తీసుకొచ్చారు మా ఆయన, గుత్తి వంకాయ చేద్దామని ఓ రోజు ఇంకా పక్కన పెట్టేశాను వంకాయలన్నీ. ఒక వంకాయ వరకు తీసి పప్పులో వేస్తున్నాను అనమాట. ఇలా ఎర్రకారంతో పప్పు చేసుకునేటప్పుడు ఇలా వంకాయ కానీ మామిడికాయ కానీ వేసామనుకోండి పప్పు చాలా బాగుంటుంది టేస్టు. ఇదిగోండి మామిడికాయ కూడా కట్ చేసి వేస్తున్నాను. చాలా బాగుండే పప్పు వచ్చేసి. నైట్ కూడా ఉంటుంది అని కొంచెం ఎక్కువే చేశాను. పిల్లలు పప్పు బాగుందనేసి మొత్తం తిన్నారు. నైట్ కొంచెమే కొంచెం మిగిలిందనమాట. ఇంకా మళ్ళీ వేరే చేశాను నైట్కి వచ్చేసి. పప్పుకైతే పెట్టేస్తున్నాను. ఇంకా అన్నం వేడివేడిగా మధ్యాహ్నం వండుతాను చెప్పాను కదా, అన్నం ఒకటి మధ్యాహ్నం చేసేస్తాను అనమాట. ఇంకా ఉగ్గాని కోసం బొరుగులు కూడా నానబెట్టేసాను అనమాట. ఇంకొంచెంసేపు నానితేనే బాగుంటుంది, ఎక్కువసేపు నానాలి ఇక్కడ ఉన్న బొరుగులు వచ్చేసి. దానికోసం నానబెట్టి పక్కన పెట్టేశాను. ఆలోపు ఖాళీగానే ఉన్నాను కదా అనేసి పప్పుకైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఆలోపు పప్పు అయిపోతుంది. ఉగ్గాని అయ్యేలోపు పిల్లలు వెళ్ళిన తర్వాత నిదానంగా దాన్ని మెత్తగా చేసి తాలింపు వేసేస్తాను అనమాట. ఇంకా పిల్లలు వాళ్ళ వాటంతా వాళ్ళే స్నానం చేస్తారు కాబట్టి కొంచెం టైం కూడా సేవ్ అవుతుంది. ఓన్లీ పాప ఒకదానికి జడలు వేయాలి, అది కూడా ఈ మధ్య రెండు జడలు వేస్తున్నాను రిబ్బన్లతో, కొంచెం జుట్టు బాగా పెరుగుతుంది అనేసి. మేము స్కూల్ వెళ్ళేటప్పుడు మా అమ్మ రోజు రెండు జడల రిబ్బన్లతోనే వేస్తుండే అనమాట. ఖచ్చితంగా రిబ్బన్లు ఉండాల్సింది అప్పుడు, ఇప్పట్లాగా కాదు. వీళ్ళ స్కూల్లో సిక్స్త్ టు టెన్త్ వరకు రిబ్బన్స్ అలా ఉన్నాయి. మామూలు ఫిఫ్త్ వరకు పెద్దగా లేదనుకుంటాను. రిబ్బన్ల గురించి ఏం చెప్పట్లేదు అనమాట. ఇంకా అయినా రిబ్బన్లు కట్టుకుంటే జుట్టు బాగా పెరుగుతుంది. గాలికి వదిలేసామంటే చిట్లిపోయి జుట్టు అంతా పాడైపోతుంది, జుట్టు కూడా ఊరికే ఊడిపోతుంది అనమాట. మంచిగా నూనె పెట్టేసుకొని తల స్నానం చేసినాక ఇంకా జుట్టు బాగా బిర్రుగా వేసుకున్నామంటే జుట్టు అనేది చిట్లకుండా ఊడిపోకుండా బాగా పెరుగుతుంది అనమాట. మా అమ్మాయికి జుట్టు బాగుంటుంది కానీ పెరుగుతుంది, కానీ కాకపోతే నాలాగే పతలాగా ఉంటుంది అనమాట జుట్టు. నాకు కూడా అంతే, జుట్టు మరీ చిన్నగా ఉండదు, మరీ పెద్దగా ఉండదు, మీడియం కొంచెం ఉంటుంది అంతే.
కాకపోతే పతలాగా ఉంటుంది. అది కూడా బాగానే ఉండే కానీ ఇంకొంచెం ఈ మధ్య ఊడిపోయి ఇంకా పతలాగా అయిపోయింది అనమాట. మా అమ్మాయి కన్నా నాలాగా ఉండకూడదు, ఇంకా జుట్టు పతలాగా ఉన్న పొడవని ఉండాలి అనుకుంటున్నాను. పొడవైతే బాగా పెరుగుతుంది కానీ పతలాగా ఉంటుంది అనమాట జుట్టు. అక్కడికి త్రీ టైమ్స్ గుండు చేయించాం చిన్నగా ఉన్నప్పుడు. వన్ ఇయర్లోపు ఒకసారి, తర్వాత ఒకసారి, ఇంకోసారి త్రీ టైమ్స్ అయితే గుండు చేయించామన్నమాట. ఒకసారి ఎల్లమ్మ దగ్గర, ఇంకోసారి మద్దిలేటి దగ్గర, ఇంకోసారి తిరుపతిలో, ఇలా మూడు చోట్ల కొట్టించాము. బాబు కూడా సేమ్ ఇద్దరికి త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ కొట్టించేసామన్నమాట. బాబుకి బాగుంటాయి జుట్టు, బ్లాక్ ఉంటాయి, ఒత్తుగా ఉంటాయి అన్నమాట. చాలా నిండుగా ఉంటాయి బాబు గాడికి. అదేదో పాపకు పడింటే బాగుండు అనిపిస్తుంది, ఆపోజిట్ పడింది అనమాట అంతా. ఇంకైతే ఇక్కడ ఉగ్గాని కోసం కూడా ఒకటేసారి కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఆనియన్, టమాటా. ఉగ్గానిలో ఆనియన్స్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుందన్నమాట మంచిగా. ఇంకా తొక్కలన్నీ ఒక ప్లేట్లో వేసాను, తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేసేయాలి. ఇదిగోండి బొరుగులు అయితే నానబెట్టేసాను అనమాట. ఇంకా ఉగ్గానిలో తాలింపు వేసేసి కలిపేస్తే పిల్లలు స్నానం చేసి ఇంకా తినేసి రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోతారనమాట. తర్వాత ఇంకా ఉన్న సామాన్లు కడిగి అన్నం చేసి పప్పు తాలింపు పెట్టి ఇంక ఇలా పనులు ఉంటాయి. ఇదిగోండి ఒకసారి అయితే పప్పు పెట్టేశాను. ఇంకా ఇక్కడ బొరుగులు నానబెట్టాను కదా, ఉగ్గాని తాలింపు వేసేసేయాలి. ఇంకా బజ్జీ ఏం చేయలేదనమాట. ఉగ్గాని కాంబినేషన్ బజ్జీ అయితేనే బాగుంటుంది. ఇంకా ఇలా చూడండి స్కూల్లో వెళ్ళే వరకు అది ఇది అది ఇది అనుకుంటూ ఇలా ఏదో ఒక తలనొప్పి అనమాట. నీ బుక్స్ నా బ్యాగ్స్, నా బుక్స్ నీ బ్యాగ్స్ ఇలా ఉంటుంది. ఇంకా వాటర్ బాటిల్స్ కూడా కడిగేసి నీళ్ళు అయితే పట్టేశాను అనమాట. మా అమ్మాయికి ఏవో బుక్స్ కావాలని సతాయిస్తుంది ఊరికే. ఆల్రెడీ వాళ్ళ మేడం నోట్బుక్స్లో సబ్జెక్ట్ డివైడ్ చేసి నేమ్స్ రాసింది. టెక్స్ట్ బుక్స్ ఇంట్లో నేను రాశాను అనమాట. లేదు అలా కాదు ఇలా మేడం తీసుకోరమ్మని చెప్పింది అని అడిగింది. లేదని మేడంకి కాల్ చేస్తే ఏం లేదులేండి రాశాను కదా నోట్బుక్స్కి, టెక్స్ట్ బుక్స్కి ఏం అవసరం లేదు, ఓన్లీ నేమ్స్ రాయండి అని చెప్పిందనమాట. అలానే రాశాను. ఇంకా వినట్లేదు అయినా తను మేడం తెమ్మనింది, మేడం తీసుకురమ్మనింది అని చెప్తుంది. గట్టిగా అరిచాను అనమాట. ఆల్రెడీ రాసింది ఎన్నిసార్లు రాస్తుంది, మేడం కాల్ చేశాను కదా ఇంకా సైలెంట్గా ఉంటావా లేదంటే అప్పుడు ఊరికే అయిందనమాట. ఇంకా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారంటే ఇంట్లో మామూలుగా ఉండదు కదా. ఇంకా మా బాబుగాడు ఇక్కడ సర్దుతున్నాడు, తీస్తున్నాడు, సర్దుతున్నాడు, తీస్తున్నాడు, ఇలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు అనమాట. ఇంకా తర్వాత అయితే ఏం వీడియో షూట్ చేయలేదు. ఇక్కడ ఈవినింగ్ అనమాట. ఇంకా ఈవినింగ్ అయ్యిందంటే ఇలా వీళ్ళకు పాలు, పాలతో పాటు ఏదో ఒక snacks ఖచ్చితంగా ఉండాలి. ఇంకా పాలలో మాత్రం పిల్లలకు బెల్లం వేసే ఇస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి షుగర్ వేసేది, ఈ మధ్య ఎక్కువ బెల్లమే వేసిస్తున్నాను. బెల్లం వేసినా కూడా ఖచ్చితంగా వీళ్ళకి బూస్ట్ వేయాల్సిందే. ఇంకా మార్నింగ్ కూడా ఆ రోజు ఇంకా స్కూల్కి snacks తీసుకెళ్తాం మమ్మీ ఏం లేవు అంటే ఇంట్లో పాప్కార్న్ తెచ్చున్నాను అనమాట. అవి చేసి ఇచ్చాను, ఫ్రై చేసి ఇచ్చాను.
ఇంకా మార్నింగ్ ముగ్గురు తీసుకెళ్లారు, ఈ కొన్ని మిగిలిండే అనమాట. ఇంకా ఉన్నవి ఇప్పుడు సాయంత్రం తినేసారు. ఈ శనగలు ముగ్గురికి మూడు కప్పులు ఉడకబెట్టించాను అంతే, ఎక్కువేం ఉడకబెట్టలేదు. ఇంకా పిల్లలు ఇద్దరికి పాలు పోసాను, కానీ మా అమ్మాయి మధ్య పాలు తాగట్లేదని చెప్పాను కదా. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను, ఇంట్లో కొన్ని బొరుగులు ఉన్నాయి, ఇంకా ఎలాగో బెల్లం ఉంది కదా బొరుగుల ముద్ద చేద్దాం బొరుగుల ముద్ద చేద్దామని. ఇంక ఇంట్లో ఎలాగో కొన్ని బొరుగులు ఉన్నాయి వాటికి చేద్దామని ఈరోజు ఫిక్స్ అయిపోయి బెల్లం అయితే ఇక్కడ పా పాకం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇలా బెల్లం నీట్గా కరిగిన తర్వాత కొంచెం ఉండలా వస్తే అది ఆఫ్ చేసి తర్వాత అందులో బొరుగులు వేసి కలిపేసుకోవడమే. కొంచెం నెయ్యి యాడ్ చేశాను, కొంచెం వంట సోడా యాడ్ చేశాను అనమాట. ఇలా చేస్తే మంచి కలర్ కూడా వస్తాయి, టేస్ట్ బాగుంటాయి అనమాట. పాకం వచ్చేసి వంట సోడా వేయడం వల్ల గోల్డెన్ కలర్ వస్తుంది, చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి బొరుగులు అయితే ఎన్ని ఉన్నాయి, కరెక్ట్ పది ముద్దలు అయ్యాయి అనమాట. కొంచెం లావు లావుగానే చేశాను, చిన్నగా చేసింటే సరిపోయేది కానీ కాకపోతే లావు లావుగా చేశాను. కరెక్ట్ టూ డేస్ వచ్చాయి. ఈరోజు సాయంత్రం చేశాను, నెక్స్ట్ డే సాయంత్రంకి అయిపోయాయి. ఒక్కటంటే మా బాబు వాళ్ళు ఇద్దరు తిన్నారనమాట అన్నదమ్ములు. ఇంకా మా పాపకు లేదు, ఇంక కొద్దిసేపు సతాయించింది, నాకు కావాలి నాకు కావాలంటే చేస్తానులేమ్మా బొరుగులు తెప్పించి, అది ఎంత పని చెప్పు ఐదు నిమిషాలు అయిపోతుంది. ఆల్రెడీ ఇంట్లో కూడా బెల్లం ఉందని చెప్తే కూడా కొద్దిసేపు వినలేదు, గట్టిగా అడుస్తే అప్పుడు ఊరికే అయిందనమాట. ఆయిల్ లేకుండా కదా ఈసారి ఖచ్చితంగా చేస్తాను, ఆయిల్ ఎలాగో అవసరం లేదు దీనికి, ఆయిల్ లేకుండా హెల్త్కి మంచిదే కదా. ఇంకా బొరుగులు బెల్లమే ఆల్రెడీ అన్నీ ఉన్నాయని చెప్పాను కదా. ఇంకా చేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసి చేసి పెట్టేస్తే పిల్లలు స్కూల్కు snacks లాగా కానీ లేదంటే ఇంటికి వచ్చిన తర్వాత కానీ తింటారు. ఫైనల్గా అయితే పాకం అయిపోయిందనమాట. ఇదిగోండి ఇలా బొరుగులన్నీ వేసేసి కలిపేసి కొంచెం చల్లగా అయిన తర్వాత ముద్దలాగా కట్టేసుకోవడమే. ఇంకా వేడి వేడిగా ఉంది, ముద్ద కట్టడానికి రావట్లేదు, బాగా కాలుతుంది అనేసి ఇలా హాల్లో ఫ్యాన్ కింద పెట్టేశాను అనమాట. బొరుగులు అయితే క్రిస్పీగా ఉండాలి, సాల్ట్ లేకుండా ఉండాలన్నమాట, అవి అయితేనే బాగుంటుంది. కరెక్ట్ చెప్పాను కదా పది అయ్యాయి లావు లావుగా. పిల్లలు ఇప్పుడు ఆల్రెడీ ఒక రెండో మూడో తినేశారు, తర్వాత ఉన్నవి నెక్స్ట్ డే ఇంకా స్కూల్కి snacks లాగా తీసుకెళ్లారు, నేను కూడా తిన్నాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా ముద్దలు అయితే కట్టేస్తున్నాను. అన్నీ ఒక టెన్ అయ్యాయని చెప్పాను కదా, అన్నీ కట్టిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇంకా వేడి వేడిగా ఉంది, కాలిపోతుంది అనమాట బాగా. ఇప్పుడే కదా దింపేశాను, ఇంకొక పది నిమిషాలు ఆడితే సరిపోతుంది. ఇదిగోండి అన్నీ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కరెక్ట్ పది అయ్యాయి అనమాట. చిన్న చిన్నగా ఒక్కొక్క దాంట్లో రెండు చేసినా సరిపోతుండే, పిల్లలు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది అనేసి ఈసారి అదే పని చేస్తాను. ఒక రెండు పళ్ళు అలా వేసి బొరుగులు చేసేస్తాను, ఒక డబ్బాలో స్టోర్ చేస్తే ఇంకెప్పుడు కావాలంటే అప్పుడు తింటారు సతాయించకుండా. బొరుగులు ఒకటి తెప్పిస్తాను, బెల్లం ఆల్రెడీ ఉంది అనమాట. రెండు కిలోలు తెచ్చి అది పొడిలాగా చేసి పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలు అయితే ఇక్కడ హోంవర్క్ రాసుకుంటున్నారు. సాయంత్రం అయింది, స్కూల్ నుంచి వచ్చేస్తానే స్నానం చేసేసి పాలు తాగి ఇలా snacks తినేసి ఇంకా హోంవర్క్ అయితే రాసుకుంటారు. మా అమ్మాయికి రెండు జడలు వేస్తున్నాను చెప్పాను కదా, ఇదిగోండి బ్లాక్ రిబ్బన్స్తో రెండు జడలు వేస్తున్నాను. నేను స్కూల్ వెళ్ళేటప్పుడు కూడా నాకు రెండు జడలు వేస్తే అంతే జుట్టే ఉంటుండే టెన్త్ క్లాస్ వరకైనా కూడా. పెళ్ళైన తర్వాత కొంచెం జుట్టు పెరిగింది కానీ అంతవరకు అంతనే ఉండే, కాకపోతే కొంచెం లావు ఉండే అనమాట. అప్పుడు జుట్టు ఒత్తు ఉండే, తర్వాత జుట్టు ఊడిపోయి సన్నగా అయింది కానీ పొడవున్నా.
ఇంకా పిల్లలిద్దరికీ వాళ్ళ డాడీ చెప్పాను కదా ఇంతకుముందు vlogs కూడా, మ్యాథ్స్ అనేది వర్క్ షీట్లు తెచ్చిండే అనమాట, అవి చేసుకుంటున్నారు. శనగలు అయితే ఉడకబెట్టానని చెప్పాను కదా, తినుకుంటూ.